మీ అందరికీ నా వందనండి. ఈరోజు దేవుడి మాటలు ఏంటంటే, ప్రభు అయిన యేసుక్రీస్తు వారు సిలువ జ్ఞాన కొడుకులు కాబట్టి సిలువను ఎందుకు ఎక్కారు, అది ఎందుకు శ్రమ పొందారు మనం చూసుకుందాం. మొట్టమొదటిగా ఆయన తలకు ముండ్ల కిరీటం ఎంత పెట్టబడిందో మన వాక్యంలో చూసుకుందాం. ప్రసంగి గ్రంథం 7వ అధ్యాయం 29వ వచనంలో దేవుడు నరులను యథార్థవంతులుగా పుట్టించాడు, యథార్థవంతులుగా పుట్టించాడు. అయితే యిర్మీయా గ్రంథం 17వ అధ్యాయము 9వ వచనంలో రాయబడిన మాట, హృదయం అన్నిటికంటే మోసకరమైనది, అది ఘోరమైన వ్యాధి గలది, దాన్ని గ్రహింపగలిగిన వాడు ఎవడు అని వాక్యం సెలవేసింది. ఘోరమైన వ్యాధి అంటే అది పాపాలతోనూ శాపాలతోనూ చెడుతనంతో నింపబడి ఉంది. అందుకనే మన చెడుతనాన్ని అన్నీ కూడా ఆయన మోసుకుని మన అందరి కొరకు కూడా ఆయన మనకే నివారణ ఇవ్వడానికి ఆయన వచ్చాడు. ఆది కాండము 6వ అధ్యాయము 5వ వచనంలో నరుడు ఆలోచనలు ఊహ అంతయు కూడా చెడిపోని చెడ్డ తలంపులు చెడ్డ ఆలోచనలు వచ్చినాయి కాబట్టి మన తలంపుల గురించి, మన ఆలోచన గురించి, మన చెడుతనం గురించి ఆయన తలకు ముండ్ల కిరీటం పెట్టబడింది. ఎందుకంటే మన ఆలోచనలు చెడుతనంలో వచ్చినాయి కాబట్టి మన ఆలోచన చెడుతనాలన్నీ కూడా నివారణ చేసి ఆయన మనందరినీ కూడా నీతిమంతులుగా యథార్థవంతులుగా మార్చాలని మనం పొందవలసిన శిక్ష ఆయన పొందాడు. అందుకని ముళ్ళ కిరీటం ఆయన తలకు పెట్టబడింది. అదంతా కూడా మనం గ్రహించుకుని మన ఆలోచనలు తలంపులు కూడా సరిచేసుకుని నీతిగా యథార్థంగా జీవించి ఆయన నామానికి మహిమ తెచ్చేవారుగా జీవించే కృప దైవాత్ముడు మనందరికీ కూడా అనుగ్రహించును గాక. ఆమేన్.